కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా కొత్తగాడి సంధ్యారాణి మల్లికార్జున్ గౌడ్ ఇంటింటా ప్రచారం. శివంపేట గ్రామంలో గెలిపే లక్ష్యంగా గ్రామ పెద్దలు నత్తి దశరథ్, మండల ప్రెసిడెంట్ కోడూరి రామస్వామి, ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివంపేట గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలు చేయనున్న ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ కాలనీలలో వార్డు అభ్యర్థులతో కలిసి ఎన్నికల ప్రచారం జరిపారు. నూతన కాలనీలలో ఉన్న సమస్యలు ప్రభుత్వం సహకారంతో పరిష్కరిస్తామని అన్నారు. తమ అమూల్యమైన ఓటు రింగు గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు గ్రామస్తులను కోరారు. ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బాలరాజ్, అర్షద్ ఖాన్, షేర్ ఖాన్, మహమ్మద్ షబీర్, భరత్, కాన్షీరామ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక కాలనీవాసులు పాల్గొన్నారు.
శివంపేట్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కొత్తగాడి సంధ్యారాణి మల్లికార్జున్ గౌడ్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త నేనే మల్లికార్జున్ గౌడ్ అనుకొని దామోదర్ రాజనరసింహ గారి ఆశీస్సులతో ఈ యొక్క చివరి రోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా శివంపేటలో ఉన్న ప్రతి గల్లీ గల్లీ తిరిగి, ప్రతి ఇంటిని దర్శించి, ప్రతి మహిళను దర్శించి, వారికి వచ్చిన ఉంగరం గుర్తును చూపిస్తూ ఓట్లు అడుగుతున్న సందర్భంలో ప్రతి మహిళ హృదయం నుండి, ప్రతి వృద్ధాప్యంలో ఉన్న ప్రతి స్త్రీ నుండి, పురుషుడి నుండి, యవనస్తుల నుండి భారీ స్పందన వచ్చి ఆ స్పందనను మేము ఓటు రూపంలో చూపిస్తామని, ఉంగరం గుర్తుకు ఓటేసి దామోదర్ రాజనరసింహ బలపరిచిన అభ్యర్థి గ్రామ కాంగ్రెస్ ప్రజల ఆశీర్వాదములతో అత్యంత మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఒక్క వ్యక్తి బాధ్యత తీసుకొని ఆశీర్వదించాడు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నత్తి దశరథ్ గారికి, గ్రామ కాంగ్రెస్ పెద్దలకు, మరి నాగమల్లన్నకు, సంగుశేఖర్ గారికి, మరి అదేవిధంగా దేవుని రాధాకిషన్ గారికి, ఇంకా గ్రామ పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను. ఓకేనా?
ఈరోజు శివంపేట గ్రామంలో భారీ అతిపెద్ద భారీ ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. గ్రామ ప్రజలు ఇంటింటి నుండి వచ్చి మాకు ఈ ర్యాలీలో సహకరించారు. ఈ ర్యాలీలో సహకరించిన వారికి ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ఈ ర్యాలీని చూసి ప్రత్యర్థులు చెమటలు పడుతున్నాయి. ఇది ఆషామాషి ర్యాలీ కాదు. ఈ ర్యాలీని చూసే ప్రత్యర్థులకు చెమటలు పడుతున్నాయి. దీంతో వాళ్ళు గుండెలు గుబేలు అంటున్నాయి. కాబట్టి మేము మెజార్టీ మేము ఎంత అయితే ఆశిస్తున్నామో అంతకంటే ఎక్కువ వచ్చే అవకాశం మాకున్నది. కాబట్టి మేము అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. సంధ్యా సంధ్యారాణి మల్లికార్జున్ గౌడ్, దీనిలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇంత పెద్ద భారీ ఎత్తున ఇంత పెద్ద ర్యాలీ శివంపేట గ్రామస్తులు మాకు సహకరించి ఇంత పెద్ద ర్యాలీలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ ర్యాలీతోనే మా మెజార్టీ కూడా అతి భారీ మెజార్టీ అని డిసైడ్ కావ డిసైడ్ అయింది. కా కాబట్టి మా గ్రామ ప్రజలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నా. రేపు పద్నాలుగు ఎల్లుండి పద్నాలుగో తారీఖు నాడు ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకే పోలింగ్ ఉంటుంది. కాబట్టి ఆ పోలింగ్లో ప్రతి ఒక్కరు నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా అన్నలు, నా తమ్ముళ్ళు పాల్గొని ఉంగరం గుర్తు మీద ఓటేసి భారీగా అతి భారీగా మెజార్టీ తీసుకురావాల్సిందిగా నేను నా గ్రామ ప్రజలను కోరుతా ఉన్నాను.
ముందుగా శివంపేట గ్రామ ప్రజలకు, ఈ ర్యాలీకి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అమ్మలకు, అక్కలకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఎన్నికల ప్రచారం ముగి ముగియడంతో లాస్ట్ రోజున భారీ ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. ప్రతి గల్లీలో ఏ ఇంటికి పోయినా ప్రతి అక్క, ప్రతి అమ్మ, ప్రతి అన్న నన్ను ఆప్యాయంగా ఆదరించి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం నూటికి నూరు శాతం నాకు నమ్మకం కలిగింది. అంతేకాకుండా మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఉత్సాహంగా, సంతోషంగా భారీ ఎత్తున పిలవగానే, ఒక పిలుపు పిలవగానే వచ్చి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా రేపు పద్నాలుగు తారీఖు నాడు జరగబోయే పోలింగ్లో ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగే పోలింగ్లో ప్రతి ఒక్క కార్యకర్త తన టైం వృధా చేయకుండా, ఇంకా సమయం ఉంది కదా, ఇంక నేను వేస్తా, ఇంకా సమయం సమయాన్ని నిర్లక్ష్యం చేయకుండా వారి వారికి సమ వారి వారికి సంబంధించిన సమయంలో ఓటును వినియోగించుకొని వారి మెజార్టీతోని గెలిపించాలని అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను.